హాయ్ అండి, welcome back to my channel దేవుని మహిమలు. ఈరోజు కార్తీక పురాణం పద్దెనిమిదో అధ్యాయం పద్దెనిమిదో రోజు పారాయణ చెప్పుకోబోతున్నామండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓం శ్రీ గణాధిపతే నమః. ఓం నమ శివాయ. జయ దుర్గామాత. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. ఓం నమో శ్రీ షిరిడి సాయినాథాయ నమః. కార్తీక పురాణం పద్దెనిమిదవ అధ్యాయం సత్కర్మానుష్ఠాన ఫల ఫలప్రభావము. ఓ మునిచంద్ర, మీ దర్శనం వలన ధన్యుడనైతిని, సంశయములు తీరినట్లు జ్ఞానోపదేశం చేసి నేటి నుండి మీ శిష్యుడనైతిని. తండ్రి, గురువు అన్న దైవము సమస్తము మీరే. నా పూర్వజన్మ ఫలితము వలనే కదా మీ బోటి పుణ్య పుణ్యపురుషులు సాంగత్యము తటస్థించెను. లేనిచో నేను మహాపాపినయి మహారణ్యంలో ఒక మొద్దుబారిన చెట్టునై ఉండగా తమ కృప వలనే కదా నాకు మోక్షం కలిగింది కదా. మీ దర్శన భాగ్యము లేని ఎడల ఈ ఈ కీకారణ్యములో తరతరాలుగా చెట్టు రూపంలో ఉండవలసినదే కదా. అట్టి నేనెక్కడా? మీ దర్శన భాగ్యం ఎక్కడా? నాకు సద్గతి ఎక్కడా? పుణ్యఫల పుణ్యఫలదాయమగు ఈ కార్తీక మాసం ఎక్కడా? పాపాత్ముడనగు నేనెక్కడా? ఈ విష్ణాలయమందు ప్రవేశించుటెక్కడా? ఇవి అన్నీయు దైవికమగు ఘటనలు తప్ప మరొకటి కాదు. కాన నన్ను తమ శిష్యునిగా పరిగ్రహించి సత్కర్మలను మానవుడెట్లు అనుసరించవలేనో దాని ఫలమెట్టిదో విశదీకరింపుడని ప్రార్థించెను. ఓ ధనలోభ, నీవడిగిన ప్రశ్నలన్నీ మంచివే. అవి అందరికీ ఉపయోగార్థమైన ఉపయోగార్థమైన వంటివి కాన వివరించెదను, శ్రద్ధగా ఆలకింపుము. ప్రతి మనుజుడు ఈ శరీరమే సుస్థిరమని నమ్మి జ్ఞానశూన్యుడగుచున్నాడు. ఈ భేదము శరీరమునికే కాని ఆత్మకు లేదు. అట్టి ఆత్మజ్ఞానము కలుగుటయే సత్కర్మలు చేయవలెనని సకల శాస్త్రములు ఘోషించుచున్నవి. సత్కర్మనాచరించి వాటి ఫలము పరమేశ్వరార్పితమనర్చిన జ్ఞానము కలుగును. మానవుడే మానవుడే జాతివాడు ఎటువంటి కర్మలు ఆచరించవలెనో తెలుసుకొని అటువంటివి ఆచరించవలెను. బ్రాహ్మణుడు అరుణోదయ స్నానము చేయక సత్కర్మలు ఆచరించక ఆచ బ్రాహ్మణుడు అరుణోదయ స్నానము చేయక సత్కర్మను ఆచరి ఆచరించనను వ్యర్థమగును. అటులనే కార్తీక మాసమందు సూర్యుడు ఆ అటులనే కార్తీక మాసమందు సూర్య భగవానుడు తులారాశిలో ప్రవేశించుచుండును గాను, వైశాఖ మాసంలో సూర్యుడు మేషరాశిలో ప్రవేశించుచుండును గాను, మాఘ మాసంలో సూర్యుడు మకర రాశి అందుండగా అనగా ఈ మూడు మాసములు అందును తప్పక నదిలో ప్రాప్త కాలమున స్నానము చేయవలెను. అటుల స్నానములు ఆచరించి దేవార్చన చేసిన ఎడల తప్పక వైకుంఠ ప్రాప్తి కలుగును.
సూర్యచంద్రగ్రహణముల సమయములందు తదితర పుణ్య పుణ్యతిథి దినములందు స్నానము చేయవచ్చును. ప్రాప్త కాలమున స్నానము చేసిన మనుజుడు సంధ్యావందనము సూర్య నమస్కారములు చేయవలెను. అట్లా ఆచరించిన వాడు కర్మభ్రష్టుడగును, ఆచరించని వాడు కర్మభ్రష్టుడగును. కార్తీక మాసముందు అరుణోదయ స్నానమాచరించిన వారికి చతుర్విధ పురుషార్థములు సిద్ధించును. కార్తీక మాసములో కార్తీక మాసంతో సమానమైన మాసము వేదములలో సరితూగు శాస్త్రము, గంగా గోదావరి నదులకు సమానమైన తీర్థములు, బ్రాహ్మణులకు సమానమైన జాతీయ జాతీయము, భార్యతో సరితూగు సుఖమును, ధర్మముతో సమానమైన మిత్రుడును, శ్రీహరి శ్రీహరితో సమానమైన దేవుడను లేడని తెలుసుకొనుము. కార్తీక మాసమందు విద్యుత్ ధర్మములు స్నానాదులు ఆచరించిన వారు కోటి యాగ కోటి యాగములు చేసిన ఫలములు పొంది వైకుంఠమునకు పోవుదురు అని అంగీ అంగీక అంగీరసుడు చెప్పగా విని మరలా ధనలోభుడిట్లు ప్రశ్నించెను. ఓ మునిశ్రేష్ఠ, చతు చతుర్మాస్య వ్రతమని చెప్పే చెప్పితిరి. ఏ కారణము చేత దానిని ఆచరించవలెను? ఇదివరకు ఎవ్వరైనా ఈ వ్రతమును ఆచరించిరా? ఆ వ్రతము యొక్క ఫలమేమి, విధానమెట్టిది సవిస్తరముగా విశదీకరింపమని కోరెను. అందులకు అంగి అంగీరసుడు ఇటుల చెప్పెను. ఓ ఈ చతుర్మాస వ్రతమనగా శ్రీ మహావిష్ణువు శ్రీ మహావిష్ణువు మహాలక్ష్మితో ఆషాఢ శుద్ధ ఏకాదశి దినమున పాల సముద్రమున శేషుని పాన్పుపై శయనించి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నిద్ర నుండి లేచెను. ఆ నాలుగు మాసములే చతుర్మా చతురస్య చతురస్యమని పేరు. అనగా ఆషాఢ శుద్ధ ఏకాదశి శయన ఏకాదశి అని, కార్తీక శుద్ధ ఏకాదశి ఉద్దన్న ఏకాదశి అని, ఈ వ్రతమునకు చాతు చాతుర్మాస్య వ్రతమని పేర్లు. ఈ నాలుగు మాసములో శ్రీహరి ప్రీతి కొరకు స్నాన దాన జప తపాది సత్కార్యములు చేసించో పూర్ణ ఫలము కలుగును. ఈ సంగతి శ్రీ మహావిష్ణువు వలన తెలుసుకో ఈ సంగతి శ్రీ మహావిష్ణువు వలన తెలుసుకొంటిని కాన ఈ సంగతులు నీకు తెలియజేయుచున్నాను. తొలి కృతయుగంబు వైకుంఠమందు గరుడ గంధర్వాది దేవతలచే వేదముల చేత సేవింపబడుచున్న శ్రీమన్నారాయణుడు శ్రీ లక్ష్మీదేవి సమేతుడై సింహవాహనమున కూర్చుండి ఉండగా ఆ సమయమున నారద మహర్షి వచ్చి పద్మనేత్రుండను చతుర్ చతుర్బాహుడను కోటి సూర్య ప్రకాశ ప్రకాశమునుండు అగు శ్రీమన్నారాయణకు నమస్కరించి ముకుళిత హస్తములతో నిలబడి ఉండెను. అంత శ్రీహరిని నారదుడు అంత శ్రీ అంత శ్రీహరి నారదుని గాంచి ఏమియూ తెలియని వాని వలె మందహాసముతో ఇట్లనెను, నారద, నీవు క్షేమమే కదా? త్రిలోక సంచారివైన నీకు తెలియని విషయములు లేవు.
మహామునులను సత్కర్ సత్కర్మానుష్ఠానములు ఎట్టి విఘ్నములు లేక సాగుచున్నవా? మానవులందరూ మానవులందరూ దీయించిన వారి విధిని ధర్మమును ఆచరించుచున్నారా? ప్రపంచమున హరి హరిష్ హరిష అరిష్టములు లేక ఉన్నవా ఉన్నవి కదా అని కుశల ప్రశ్నలు అడిగను. అంత నారదుడు శ్రీహరిని శ్రీరక్ష శ్రీహరికి ఆదిలక్ష్మికి నమస్కరించి, ఓ దేవా, ఈ జగంబున నీ వెరుగని విషయము లేవు ఏవీ లేవు. అయినను నన్ను నన్ను అడుగుచున్నావు, విన్నవించుకుంటుని. ప్రపంచమున కొందరు మనుష్యులు మా మునులు కూడా తమ తమకు విధించిన కర్మలు నిర్వర్తించుటలేదు. వారిట్లు విముక్తులగుదురో ఎరుగలేకున్నాను. కొందరు భుజించి భుజించకూడనివి పదార్థములు భుజించుచున్నారు. కొందరు పుణ్యవ్రతములు చేయుచు అవి పూర్తి కాక మునిపే మధ్యలో మానివేయుచున్నారు. కొందరు సదాచారులుగా, మరికొందరు అహంకార రహితులుగా ఆ అహంకార సహితులుగా పరనింద పారాయణులుగా జీవించుచున్నారు. అట్టి వారికి అట్టి వారికి కృతత్వ పుణ్యాత్ములొనర్చి రక్షింపు మని ప్రార్థించుచున్నాను. జగన్నాటక సూత్రధారుడైన శ్రీమన్నారాయణుడు కలవరపడి లక్ష్మీదేవితో గరుడ గంధర్వాది దేవతలతో వేల వేల కొలది మహర్షులున్న భూలోకానికి వచ్చి ముసలి బ్రాహ్మణ రూపంలో ఒంటరిగా తిరుగుచుండెను. ప్రపంచం ప్రపంచమంతను తన దయా దయావలోకమున వీక్షించి రక్షించుచున్న దామోదరుడు ప్రాణుల ప్రాణుల భక్తి శ్రద్ధలను పరీక్షించుచుండెను. పుణ్యనదులు పుణ్యాశ్రమములు తిరుగుచుండెను. ఈ విధంగా తిరుగుచున్న భగవంతుని గాంచి కొందరు ముసలివాడని ఎగతాళి చేయుచుండిరి. కొందరు ఈ ముసలివా ఈ ముసలివానితో మనకేమి పని అని ఊరుకుండిరి. కొందరు గర్విష్ఠులై మరికొందరు కామా కామార్తులై శ్రీహరిని కన్నెత్తైనా చూడకుండిరి. వీరందరినీ భక్తవత్సలుడు శ్రీహరి గాంచి వీరినెట్లు తరింపజేతునా అని ఆలోచించుచు ముసలి బ్రాహ్మణ రూపమును విడిచి శంకు చక్ర గదా పద్మ కౌస్తుభ వన మాలాధరుండై నిజరూప దర్శనం నిజరూప దర్శనమును ధరించి లక్ష్మీదేవి తోడును భక్తులు భక్తులతోడును ముని జన ప్రీతికరమగు నైమికాసారణ్యమునకు వెడలెను. ఈ వ ఈ వనమందు తపస్సు చేసుకొనవచ్చునని ముని పుంగవులు స్వయముగా తమ ఆశ్రయముల కరుదించిన సచ్చిదానంద స్వరూపుడగు శ్రీమన్నారాయణ దర్శించి భక్తి శ్రద్ధలతో ప్రణమిల్లి అంజలి ఘటించి ఆది దైవములకు నా ఆ లక్ష్మీనారాయణల లక్ష్మీనారాయణుట్లు స్తోత్రము గావించిరి. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యో విజ్ఞానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. లక్ష్మీదేవి స్తుతి. లక్ష్మీ క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యే కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. ఇట్లు స్కంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి అష్టాదశాధ్యాయము పద పద్దెనిమిదవ పద్దెనిమిదవ రోజు పారాయణ సమాప్తం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
ఓం నమః శివాయ.